చంద్రగిరి నియోజకవర్గంలో భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణాపై రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని లక్ష్యంగా వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. స్వర్ణముఖి నదిని అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ జరుగుతుందని ఆయన మండిపడ్డారు. వారం రోజుల్లో ఈ ఆగడాలు ఆగకపోతే ప్రజలతో కలిసి క్షేత్రస్థాయిలో అడ్డుకుంటామని అల్టిమేటం జారీ చేశారు. చంద్రగిరిలో ప్రశాంతత కొరవైందని, తెలుగుదేశం నేతల అరాచకాలు పెచ్చుమీరిపోతున్నాయని వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ధ్వజమెత్తారు.
చంద్రగిరి నియోజకవర్గం ఎంతో చారిత్రాత్మకమైన నియోజకవర్గం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఎప్పుడు రౌడీయిజానికి కానీ ఇంకొక అక్రమాలు కానీ దీన్ని ప్రోత్సహించిన చరిత్ర గతంలోనూ ఎప్పుడూ లేదు. గతంలో ఇంతకుముందు గల్లా అరుణ కుమారి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నారు, దాని ముందు రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎప్పుడు కూడా చంద్రగిరి నియోజకవర్గంలో ఈ విధంగా అక్రమాలు, అక్రమ ఇసుక, అక్రమ మైనింగు, అక్రమ ల్యాండ్లు, భూ కబ్జాలు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ఎప్పుడు జరిగిన సందర్భం ఎప్పుడూ లేదు. ఈరోజు ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే పులివర్తి నాని గారు వాళ్ళ కార్యకర్తల్ని ప్రోత్సహించి మొత్తం చంద్రగిరిలో 25 పాయింట్లు, అంటే ఒక్కొక్క మండలంలో 7 నుంచి 8 పాయింట్లు మీ అందరూ కూడా ఇక్కడ ఫోటోలు చూడొచ్చు. వాళ్ళు ఏ విధంగా ఏ పాయింట్లో ఏ విధంగా వాళ్ళు మట్టి ఇసుక తవ్వుతున్నారు అని చెప్పి కొన్ని పాయింట్లు మీకు ఉదాహరణ చెప్పాలంటే రామచంద్రాపురం మండలం, చంద్రగిరిలో ఒక మండలంలో గణేష్పురం గుండోడి కాలం అని చెప్పి ఒక పంచాయతీలో ఇక్కడ ఈ గ్రావెల్ అనేది కొన్ని గుట్టలు, చాలా గుట్టలంతా ఉన్నాయి అక్కడ. ఆ గుట్టలంతా తవ్వేసి ఆ మిగిలిన ల్యాండ్ ఈరోజు వాళ్ళు సదరం చేసుకొని భూ కబ్జా చేయడం జరిగింది. అంటే ఒక గ్రావెల్ తవ్వడమే తప్పుడుగా ఈ విధంగా టిప్పర్లు పెట్టి ఇవన్నీ పెట్టి తవ్వడమే తప్పు అంటే ఆ తవ్వేసి దాన్ని చెదురు చేసి ఈరోజు పూర్తిగా దాన్ని వ్యవసాయం పండించుకొని టీడీపీ నాయకులు కొంతమంది దాన్ని భూ కబ్జా చేయడం జరిగింది. శ్రీరామాపురంలో ఎకరా 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఈరోజు లోపల వేసుకున్నా కూడా కాస్ట్ ఉంటుంది. అలాంటి చోట సుమారు 10కి పైగా ఈరోజు గుట్టలు తవ్వి అక్కడంతా కూడా ఆ ల్యాండ్ని కబ్జా చేయడం జరిగింది. అదేవిధంగా సీకాలేపల్లి, అదేవిధంగా రాయల చెరువు, ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, మొత్తం రామచంద్రాపురంలో ఎక్కడెక్కడైతే గుట్లు ఉంటాయో ఈరోజు 90% గుట్లన్నీ కూడా వాళ్ళ కార్యకర్తలను ముందు పెట్టి కొంతమంది ఈరోజు ఈ విధంగా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేస్తున్నారు. అదేవిధంగా చంద్రగిరిలో కూడా ఈరోజు మీరు చూస్తే రంగంపేటలో నాగపట్ల చెరువు మీకు అందరికీ తెలుసు. గతంలో నాగపట్ల చెరువులో 2024 సంవత్సరంలో మొదటి జనవరిలో అట్లా ఒక పిల్లోడు ఒక అతను చనిపోతే ఇదే ఎమ్మెల్యే గారు వచ్చి ఆ రోజు ఇది తప్పని చెప్పి ఈ విధంగా ఎక్కడో ఎవరో తవ్వుంటే మా మీద నిందలేసి ఆ రోజు ఆ పెట్రోల్ బాటిల్ ముందర పెట్టుకొని ఆ పోలీస్ స్టేషన్ ముందర కూర్చొని ధర్నా చేయడం జరిగింది. ఈరోజు చూస్తే అదే ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఆ రోజు ఎవరైతే ఆ ధర్నాలో కూర్చున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రత్యక్షంగా వచ్చి కొన్ని వందల టిప్పర్లు పెట్టి ఈరోజు అక్కడి నుంచి గ్రావెలు ఎత్తున్నారు. ఎత్తడమే కాదు, పోయిన వాళ్ళని దాడులు చేస్తున్నారు. మీడియా ప్రతినిధులు కూడా అటు పోతే దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒక్కటే కాదు, చంద్రగిరిలో ఇందిరమ్మ కాలనీలో మల్లయ్యగుంట అనే ఒక ప్రాంతంలో, అదేవిధంగా పత్తిగుంట అని చెప్పి చంద్రగిరి టౌన్లో భీమవరం ఫారెస్ట్ ఎక్కడైతే నారావారిపల్లి ఉందో చంద్రబాబు నాయుడు గారి ఊరు పక్కనే భీమవరం ఫారెస్ట్, ఆ ఫారెస్ట్లో కూడా వాళ్ళు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మొత్తం కూడా గ్రావెలు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. ఒక గ్రావెలే కాదు, శాండ్ కూడా, అంటే చంద్రగిరి మొత్తం కూడా రివర్ బేస్, అంటే మొత్తం కూడా స్వర్ణముఖి రివరు ఆ మూల నుంచి అక్కడెక్కడో భీమవరం నుంచి ఇక్కడ తిరుచానూరు ఎండింగ్ వరకు మొత్తం కూడా చంద్రగిరిలో రివర్ బేస్ ఉంటుంది. కొన్ని కొన్ని పదుల కిలోమీటర్లు రివర్ బేస్ ఉంటుంది. ఆ రివర్ బేస్లో ఎక్కడైతే నీళ్లు తక్కువ ఉంటాయో అక్కడ విపరీతంగా చేస్తారని కూడా ఇక్కడ మా పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఇది ఇక్కడతో ఆపాల్సిందిగా అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అధికారులు నిద్రపోతున్నారని నిజంగా మాకు అనిపిస్తూ ఉంది. మేము వెళ్ళి అధికారులు కంప్లైంట్ ఇస్తే మేము చూస్తాము పడతామంటారు. పోయి మా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు తప్పు చేస్తున్నారని ప్రశ్నిస్తే చూద్దాంలే అని చెప్పి ఎంఆర్ఓ గారు ఫోన్లు, చంద్రగిరి ఎంఆర్ఓ గారు అయితే ఫోన్లు కూడా ఎత్తారంట. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోరంట. నిజంగా నాకు అర్థం కావట్లా, మీరు అధికారులు, మీరు ఒక పార్టీకి ఏజెంట్లు కాదు. మీరు ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకొని తప్పకుండా పోలీస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఎక్కడెక్కడ ఈ తప్పులు జరుగుతున్నాయో మీరు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ప్రతిపక్షంగా మా పాత్ర తప్పకుండా మేము వెళ్ళి ఎక్కడెక్కడైతే ఈ గ్రావెళ్ళు అక్రమంగా గ్రావెళ్ళు ఈ విధంగా ఎత్తి ఎక్కడెక్కడైతే ప్రకృతి వనాన్ని మీరు నాశనం చేస్తున్నారో ప్రతి చోట వెళ్ళి అక్కడ కూర్చొని అవసరమైతే అక్కడి నుంచే నిరాహార దీక్షణ చేసి ఈ కార్యక్రమాన్ని మేము ఆపే కార్యక్రమం చేస్తామని కూడా ఇక్కడ పాత్రికేయ మిత్రుల ద్వారా ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. పులివర్తి నాని గారు ఇక్కడ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ కార్యకర్తలకు మీ వాళ్ళకు ఆదాయం ఇవ్వాలంటే 10 వర్కులు ఇవ్వండి, లేదంటే ఇంకోటి ఏదో ఒకటి మీరు సహాయం చేయండి మీకు అవకాశం ఉంటే. అదే కాకుండా ఈ విధంగా ప్రకృతి వనరుల్ని ఈ విధంగా నాశనం చేసే కార్యక్రమం మీరు ఈ విధంగా చేస్తే రేపు భవిష్యత్ తరాలకు కూడా ఏమీ లేకుండా పోతుంది కూడా పులివర్తి నాని గారు విజ్ఞప్తి చేస్తున్నాను. టీడీపీ నాయకులు కూడా ఇదే విధంగా మీరు చేస్తే తప్పకుండా మేము బలంగా ప్రతిపక్ష పాత్ర పోషించి రేపు ప్రతి చోట మేము మీకు అడ్డు తగులుతామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వెంటనే నిరపాసనే విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఒక్క ఇసుక మట్టితో కూడా ఆగలేదు. భూములు కూడా లాస్ట్ టైం కూడా నేను చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో.
ఎక్కడ చూసినా కూడా ఈ భూ కబ్జాలు విపరీతం అయిపోయాయి. ఈరోజు లాస్ట్ టైం చెప్పాను, మొత్తం కూడా తిరుపతి రూరల్లో తుమ్మలగుంట దాటి నుంచి తిరుచానూరు వరకు ప్రతి పంచాయతీలోనూ వాళ్ళు భూ కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు.